మహా ఉన్నతుడైన మా యేసు ప్రభువా, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. శాశ్వతమైన ప్రేమతో మీరు ప్రేమిస్తూ తండ్రి మమ్మలను ఎడబాయకుండా విడవకుండా ఉన్న దేవుడవు. తండ్రి, ఈ రోజున వాక్యం వింటున్న బిడ్డల కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఎన్నో కుటుంబాలలో బిడ్డలు వివాహం జరగకుండా ఆడబిడ్డలు మగబిడ్డలు ఉంటున్నారు. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడయ్యా, మీరే కనికరాన్ని చూపెట్టండి, సహాయం చేయండి. అద్భుతకరుడైన దేవ, ఎంతోమంది చదువు పూర్తి చేసుకున్నారు, ఉద్యోగాలు కూడా లేవు. బిడ్డలకు చక్కటి ఉద్యోగాలను ప్రసాదించండి. నీ చిత్త ప్రకారముగా ప్రతి కుటుంబానికి ఒక ఆశీర్వాదాన్ని మీరు దయచేయండి, ఒక దీవెన మీరు దయచేయండి. మీ బిడ్డల పట్ల మీరే కృప చూపెట్టి కార్యము చేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం, రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం. ప్రియులారా, మోయాబీయులు ఎవరు అనే సత్యాన్ని మీతో మాట్లాడటానికి ప్రభు కృపదయచేశాడు. ఈ రోజున చాలామంది మోయాబీయులు అనగా ఆధ్యాత్మికంగా లోకంతో సహవాసము కలిగినటువంటి వారు. చాలా సంఘాలను చూడండి, లోకం లోకానికి వారికి వ్యత్యాసమేమీ ఉండదు. పేరు ప్రభువుది, కార్యాలన్నీ కూడా లోక సంబంధమైనవి అయి ఉన్నాయి. ప్రియులారా, వారి వివాహ కార్యక్రమాలు, వారి జన్మదినాలు, వారి పెళ్ళిళ్ళు, లేకపోతే వారి చావు దినాలు ఏవేవో చూస్తే లోకానుసారంగా ఎలాగ చేస్తూ ఉంటారో అన్నీ అలాగే చేస్తూ ఉంటారు. క్రైస్తవులు అనేటటువంటి ఆ యొక్క మార్పు వారిలో కనిపించడం లేదు. ఈ రోజున కొంతమంది మాత్రమే క్రీస్తు పిల్లలుగా బ్రతుకుతూ ఉన్నారు. ఈ రోజున ప్రియులారా గమనించాలి, యేసయ్యని అంగీకరించిన ప్రతి బిడ్డ ఒక ప్రత్యేకత కలిగి జీవించాలి. ప్రభువే చెప్పాడు, మిమ్మలను ప్రత్యేకించాను, మీరు ప్రత్యేకింపబడిన వంశం, రాజులైన యాజక సమూహమై ఉన్నారు.
అంటే లోకంలో నుండి ప్రభు మనల్ని ప్రత్యేకపరిచాడు. ఆ ప్రత్యేకతని మనం కాపాడుకోవాలి. అంతేకాని సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలం మన ప్రత్యేకతని పోగొట్టుకోకూడదు. లోకానుసారంగా జీవించకూడదు. కాస్త లోకానికి మనం ప్రత్యేకంగా మన మాట, మన తీరు, మన ప్రవర్తన, మన భక్తి జీవితం చాలా వ్యత్యాసంగా కనిపించాలి. లోకంలో మనము జీవము గల దేవుని వాక్యమును చేతపట్టుకొని జ్యోతుల వలె కనిపించాలని బైబిలు సెలవిస్తుంది. అంటే మనము వాక్యానుసారమైన జీవితము జీవిస్తూ వెలిగింపబడిన దీపాల వలె కనిపించాలని బైబిల్ సెలవిస్తుంది. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, నేను కూడా లోకానికి వెలుగై ఉన్నారు అని చెప్పారు. యేసు ప్రభుల వారు మనల్ని లోకానికి వెలుగని చెప్పారు. అంటే మనము వెలిగింపబడి అనేకుల్ని వెలిగించాలి. ఆ ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తారు. ఎవడునూ దీపం వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టరు, కానీ ఇంట నుండి వారికందరికీ వెలుగివ్వటానికి దీపస్తంభం మీదనే పెడతారు అని చెప్పారు. కాబట్టి మనము దీపస్తంభం మీద ఉన్న దీపాలలాగా, వాక్యమును చేత పట్టుకున్న జ్యోతుల్లాగా లోకంలో కనిపించాలి. పౌలు గారు, యేసు ప్రభుల వారు ఆ రీతిగా చెప్పారు. అటువంటి ఆత్మీయ స్థితిని మనం కోల్పోయి ఎన్నో ఆటలు, పాటలు, నాటికలు, నాట్యాలు, కోలాటలు, డ్యాన్సులు ఇవన్నీ కూడా దేవునికి అవసరమంటారా? ఇవన్నీ కూడా లోక సంబంధమైనవి. దేవుని పిల్లలుగా ఆలోచించాలి. నీవు మోయాబీయుడివా, ఇజ్రాయేలీయుడివా? ఒకసారి మనల్ని మనమే పరీక్ష చేసుకోవాలి. బైబిలు ఈ రీతిగా రెండవ వచనంలో చెప్పబడింది. అహజ్యా షోమ్రోనులోనున్న తన మేడగది కిటికీ నుండి క్రిందపడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకుని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా. రెండవ వచనం, అహజ్యా అహజ్యా అను మాటకు యెహోవా స్థిరపరచువాడు అని అర్థం. కానీ అహజ్యా ప్రభులో స్థిరంగా లేడు. తాను బాగా గమనించాలి. తాను కిటికీ మీద నుండి కింద పడి రోగి అయి మంచం మీద ఉన్నాడు. ఆయన దూతలను పంపి ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నద్దుకు పోయి, ఈ వ్యాధి పోతుందో లేదో, నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపాడు. అనగా బయల్జెబూబు అంటే ఈగలకు యజమానుడు అని అర్థం. ఆ దేవత పేరు చూడండి, ఈగలకు యజమానుడు అనని. అయ్యలారా, ఇజ్రాయేలీయులకు యూదావారికి ఎంతో గొప్ప దేవుడు ఉంటే ఇప్పుడు ఈ అహజ్యా తాను కిటికీ నుండి కింద పడి రోగి అయి మంచం మీద పడి బయల్జెబూబు దగ్గరికి వెళ్ళి నేను స్వస్థపడుదునో లేదో విచారించమని మనుషుల్ని పంపుతూ ఉన్నాడు. అయితే మూడవ వచనంలో యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగూ సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇజ్రాయేలు వారిలో దేవుడు ఉన్నాడు ఉన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబునొద్దకు మీరు విచారించబోచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నీ వెక్కిన మంచం మీద నుండి దిగిరాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయాను. ప్రియులారా, గమనించాలి, అహజ్యా బయల్జెబూబు దగ్గర విచారణ చేయటానికి దూతల్ని పంపితే దేవుని యొక్క దూత తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇజ్రాయేలీయులలో దేవుడు లేడనుకొని బయల్జెబూబు దగ్గర విచారణ చేయటానికి వెళుతున్నారా? చెప్పండి, వాడెక్కిన మంచం దిగకుండా చనిపోతాడని చెప్పమని ఏలియాతో దేవుడైన యెహోవా ఆ యొక్క అహజ్యా పంపినటువంటి ఆ దూతలకు చెప్పమని చెప్పాడు. అయ్యలారా, నన్ను బాగా గమనించాలి. ఒకడు విచారించటానికి వెళ్తున్నాడు. అయితే దేవుడైన యెహోవా వాడెక్కిన మంచం దిగకుండా చనిపోతాడని చెప్పమని చెప్పాడు. అయ్యలారా, మన దేవుడు చాలా గొప్పవాడు. ఎన్నో పర్యాయాలు మనము బుద్ధిహీనత కలిగి శాస్త్రాలు, శకునాలు, తరువాత ఇంకా మనం ఎన్నో చూస్తూ ఉంటాం. ఇల్లు కట్టేటప్పుడు వాస్తులు, ఈ మూల బాగలేదు, ఆ మూల బాగలేదని వాస్తులు, ఈ వంకరలు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని చెప్పాడు. ఈ భూమి మీద ప్రభు పాదాలు ఉన్నాయి. ప్రియులారా, ఈ భూమి, భూమిలో ఉన్న సమస్తము ఆయనదే. కాబట్టి ఆయనదైన ఈ భూమికి వాస్తెక్కడా? ఈ భూమికి ఏమి ఆచారాలు, సాంప్రదాయాలు, సిద్ధాంతాలు దయచేసి గమనించాలి. మనం ప్రభు పిల్లలం కదా, ప్రభుకి తగినట్టుగా మనము జీవించాలి. పొరపాటును కూడా మన దేవుణ్ణి కాదని మరో దేవత వైపు, మరో ఆచారం వైపు, మరో సిద్ధాంతం వైపు వెళ్ళకూడదు. చాలా రోజుల క్రిందట హైదరాబాదు పట్టణంలో ఒక ఎన్సిసి ఆఫీసర్ ఆయన తన ఇంటికి తీసుకెళ్ళి ఆయన సీట్లో నన్ను కూర్చోమన్నాడు, ఆయన ఆఫీస్ రూమ్లో. ఎందుకు అంటే, అయ్యా మీరు కూర్చోండి, మాకుండే దోషం పోతుంది అన్నాడు. నేను కూర్చుంటే మీ దోషం పోయేది ఎక్కడా అని అంటే ఆయన అన్నాడు, ఓ పాస్టర్ గారు వచ్చి, నా ఆఫీస్ రూమ్ అక్కడుండేది, పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి వాస్తురీతిగా మీ ఆఫీస్ రూమ్ ఇక్కడ ఉండాలి అని చెప్పాడు. అందుకే ఇక్కడికి మార్చాను. అయితే అంతకుముందు ఈ ఈ రూము దేనికి ఉపయోగించేవారు అని అడిగాను. అది వాష్రూమ్ అని చెప్పాడు. టాయిలెట్ అది. దయచేసి గమనించాలి. వీడు అపార్ట్మెంట్లో ఒక బిల్డింగ్లో ఉన్నాడు. వీడు ఆఫీస్ రూమ్ మార్చాడు, కానీ పైవాడు కిందివాడు టాయిలెట్ని అలాగే ఉపయోగించుకుంటూ ఉన్నాడు. పాస్టర్ గారు చూడండి, ఒక మనిషిని బుద్ధిహీనతతో వాష్రూమ్ని ఆఫీస్ రూముగా చేయించాడు. అయ్యలారా, అయినా ఆ ఎన్సిసి ఆఫీసర్ నష్టాలు పోలేదు, దిగజారిపోయాడు, దరిద్రుడైపోయాడు. మారాల్సింది రూములు కాదు, హృదయం మారాలి, జీవితం మారాలి. దేవుని పిల్లలు మన జీవితంలో మనలో మార్పు లేకపోతే ఎక్కిన మంచం దిగకుండా చస్తావు అహజ్యా అని దేవుని దూత తిష్బీయుడైన ఏలియాతో చెప్పమన్న మాట మనతో కూడా ఒకవేళ చెప్పునేమో. దయచేసి ఆలోచించి మనం ఎప్పుడు కూడా దేవుని అందు భయభక్తులు కలిగి ఆయన మాట ప్రకారమే జీవింతుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.